గ్లాస్ వంతెనతో ఐకానిక్ టవర్ల అనుసంధానం. 900 మీటర్ల పొడవున నిర్మాణం. డయాగ్రిడ్ ఆకృతుల కోసం 10 ఎకరాల్లో ఫ్యాబ్రికేషన్ యూనిట్. రాజధాని అమరావతిలో నిర్మాణంలో ఉన్న సచివాలయ టవర్లకు సంబంధించి సవివర డిజైన్లు కొలిక్కి వస్తున్నాయి. లండన్కు చెందిన ఫోస్టర్స్ సంస్థ రూపొందిస్తున్న నమూనాలు తుదిదశకు చేరుకున్నాయి. గవర్నమెంట్ కాంప్లెక్స్ సముదాయంలో వేర్వేరుగా నిర్మిస్తున్న 5 టవర్లను వంతెనతో పరస్పరం అనుసంధానించనున్నారు. ఉక్కుతో నిర్మించే డయాగ్రిడ్ ఆకృతులను అమరావతిలోనే బిగించనున్నారు. 8 ఎమినిటీస్ బ్లాక్లు ఐకానిక్ టవర్లను మొత్తం 68,88,064 చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మిస్తున్నారు. జీఏడీ టవర్ను బేస్మెంట్, గ్రౌండ్ ఫ్లోర్ కాకుండా 47 అంతస్తుల్లో నిర్మించనున్నారు. ఇందులోనే ముఖ్యమంత్రి కార్యాలయం ఉంటుంది. దీని టెర్రస్పై హెలిప్యాడ్ నిర్మిస్తారు. మిగిలిన 4 HOD టవర్లు 39 అంతస్తులతో నిర్మించనున్నారు. ఒక టవర్ నుంచి మరో టవర్లోకి మంత్రులు, ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు, సందర్శకులు వెళ్లేందుకు వీలుగా వంతెనతో అనుసంధానిస్తారు. ఇది ఆకర్షణీయమైన గ్లాస్, ఏసీ సౌకర్యంతో 900 మీటర్ల పొడవు ఉంటుంది. ఇది మూడో అంతస్తులో రానుంది. టవర్లకు అనుబంధంగా 8 ఎమినిటీస్ బ్లాక్లను ఒక్కోటి గ్రౌండ్ ఫ్లోర్ కాకుండా 3 అంతస్తులతో నిర్మిస్తారు. వైకాపా అధికారంలో ఉన్న 5 ఏళ్ల పాటు నీటిలోనే ఉన్న ఈ ప్రాంతంలో నేల సామర్థ్యాన్ని గుత్తేదారు సంస్థలు పరీక్షించాయి. 1000 టన్నుల బరువును వేసి పరీక్షించగా సానుకూల ఫలితాలు వచ్చాయి. ఇక్కడే ఫ్యాబ్రికేషన్తో సమయం ఆదా. ఐకానిక్ టవర్ల ఆకృతులు డయాగ్రిడ్ విధానంలో రూపొందించారు. ప్రతి టవర్కు సగటున 15 నుండి 20 వేల టన్నుల ఉక్కు అవసరం కానుంది. టవర్ల పనులు దక్కించుకున్న 3 గుత్తేదారు సంస్థలు అమరావతిలోనే వర్క్షాపులు ఏర్పాటు చేసేందుకు crda అనుమతి కోరాయి. దీనికి 10 ఎకరాల స్థలం కేటాయించాలని అడిగాయి. భారీ పరిమాణంలో డయాగ్రిడ్ ఆకృతులను ఇతర ప్రాంతాల్లో ఫ్యాబ్రికేట్ చేసి ఇక్కడికి తేవాలంటే రవాణా ఇబ్బందులతో పాటు సమయం వృధా కానుంది. దీనిని పరిహరించేలా పని ప్రదేశంలోనే యూనిట్లు ఏర్పాటు చేయాలని భావిస్తున్నాయి.